శ్రీమాత్రే నమః. నిజామాబాద్ ముబారక్ నగర్ పెద్దమ్మతల్లి దేవాలయం నందు ఈరోజు ఐఓబి బ్యాంక్ తరపు నుంచి ఈరోజు నవరాత్రుల సందర్భంగా అమ్మవారి యొక్క కానుకలు వేయడానికి టెంపుల్కి వచ్చేటి వాళ్ళు కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో అందరూ డబ్బులు తీసుకెళ్లడం లేదు. అందరూ కూడా ఫోన్పే, గూగుల్ పే అట్లా ఆన్లైన్ ద్వారా యూజ్ చేస్తున్నారు. కాబట్టి అందరి దగ్గర అమ్మవారికి అందరి యొక్క కానుకలు అమ్మవారికి అందాలని అనే ఉద్దేశంతో పెద్దమ్మ తల్లి కిషన్ గారు దేవాలయంలో ఒక ధర్మకర్త ఎవరైతే ఉంటారో వారు ఈ హుండీ అనే ఇప్పుడు కొత్త సదుపాయాన్ని భక్తులందరూ కూడా వినియోగించుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఎలాగైతే అమ్మవారికి కానుకలు హుండీలో వేస్తున్నామో, కొందరి దగ్గర డబ్బులు అందరు తీసుకొస్తారు, కొందరు తీసుకురారు. కాబట్టి అందరికీ కూడా అమ్మవారికి సమర్పించే అవకాశం ఉంటుంది. అందరూ కూడా మీ యొక్క కానుకలు అమ్మవారికి సమర్పించే అవకాశం ఉంటుంది. అందరూ కూడా ఐఓబి బ్యాంక్ తరపు నుంచి తీసుకొచ్చినటువంటి ఈ హుండీని వినియోగించుకొని పెద్దమ్మ తల్లి అనుగ్రహాన్ని పొందగలరు. శ్రీమాత్రే నమః.
చాలా సంతోషం వాళ్ళకు, మరి బ్యాంకు వాళ్ళకు కూడా చాలా కృతజ్ఞత. అమ్మవారు తెప్పించుకున్నా, మనదేం లేదు. ఇప్పుడు ఆమె పేరు మీదనే తెప్పించుకున్నా అన్నట్టు, నా డబ్బులు నాకే కావాలని. అందరికీ ఎట్లుంటుంది అంటే పన వాళ్ళు వేసేది కూడా ప్రతి ఒక్క రూపాయి మా వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే గుడికి ముడుతున్నా ఒక తృప్తి ఉంటుంది అన్నట్టు. అది ఆలోచన. బ్యాంక్ వాళ్ళకి కృతజ్ఞత చెప్తున్నాం మేము.
నేను శివాలిని, నేను Indian Overseas Bank Nizamabad branch branch మేనేజర్ని. ఇక్కడ ఈ హుండీ ఏర్పాటు చేశాము ఇవాళ దసరా నవరాత్రుల ప్రారంభం దినోత్సవం సందర్భంగా మేము ఈ హుండీ ఏర్పాటు చేశాము. ఇప్పుడు ఫోన్పేలు, డిజిటల్ పేమెంట్స్ వచ్చేయడం వల్ల ఈ ఈ హుండీ తోటి మనము క్యాష్ ప్రాబ్లం ఉండకుండా మనం దీంట్లో ఈ హుండీ ద్వారా దేవతకి సమర్పించుకోవచ్చు. భక్తులందరూ ఈ హుండీని వినియోగించుకోవాలని ఆశిస్తున్నాను. నిజామాబాద్ బ్రాంచ్లో అన్ని ఆలయాలు మాకు కాంటాక్ట్ అయితే మేము ఈ హుండీలు కావాలంటే ఆలయాలకి మేము ప్రొవైడ్ చేయగలుగుతాము. చాలా బాగుంది అసలు నవరాత్రుల్లో అసలు ఇక్కడ మన కిషన్ సార్ సందర్భంగా ఈ హుండీని ఏర్పాటు చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారం. నిజామాబాద్ ప్రజలు అందరికీ దేవి శరన్నవరాత్రులు శుభాకాంక్షలు. నేను Kishan Lal, assistant manager, Indian Overseas Bank Nizamabad branch. మా బ్రాంచ్ దేవి రోడ్లో ఉంది. ఈరోజు మేము మన పెద్దమ్మ టెంపుల్ వద్ద ఈ హుండీని మా బ్యాంక్ తరపు నుంచి అందజేస్తున్నాము. ఈ హుండీ ద్వారా ప్రజలు ఎవరైనా ఎక్కడున్నా కానీ, అరే అమ్మవారికి మేము డొనేట్ చేద్దాం అనుకున్నాము, చేయలేకపోయామే అనే బాధ లేకుండా తన వంతు డొనేషన్ ఏది చేసినా కానీ అమ్మవారి ఆఫీస్ ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉంటాయని కోరుతున్నాము. కాబట్టి ఎవరు వారు మొక్కుకున్నది, వాళ్ళు అనుకున్నది కావాలని మేము ఆ అమ్మవారిని కోరుతున్నాము. అండ్ ఇదే కాకుండా ఇంకేదైనా మందిరంలో ఎవరికైనా ఈ డిజిటల్ హుండీ కావాలి అంటే మమ్మల్ని సంప్రదించగలరు. మా బ్యాంక్లో అలాగే gold loans, housing loans, vehicle loans ఎవరైనా కావాలంటే తక్కువ వడ్డీలో ఎక్కువ లాభంతో మీకు అందజేస్తున్నాము. కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. మాది గవర్నమెంట్ బ్యాంక్ కాబట్టి ప్రైవేట్ అలా వెళ్ళకుండా, అతి ఎక్కువ వడ్డీలకు బయటకు వెళ్ళకుండా మా బ్యాంకులకి వచ్చి మీరు ఈ అవకాశాన్ని వినియోగం చేసుకుంటారని కోరుతున్నాము. టెంపుల్లో ఈ ఉండి అండ్ దేవి నవరాత్రుల టైంలో అంటే మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ప్రజలందరూ దీన్ని వినియోగించుకుంటారని మేము కోరుతున్నాము.
నా దేవి నవరాత్రి శుభాకాంక్షలు అందరికీ. దేవి నవరాత్రి సందర్భంగా ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ వాళ్ళు ఇలా ఈ హుండీ పెట్టడం చాలా సంతోషకం.
మారుతున్న కాలానికి అనుగుణంగా మన బ్యాంకు వాళ్ళు కూడా, గుడి వాళ్ళు కూడా అందరూ మారు కాలంతో పాటు మనము మారాలి. కాలంతో పాటు పోతున్నందుకు ఇక్కడ ధర్మకర్త కిషన్ గారికి మరియు బ్యాంక్ మేనేజర్ గారికి, బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ గారికి, బ్యాంక్ స్టాఫ్ గారికి చాలా శుభాకాంక్షలు. ఇది చాలా మంచి పరిణామం. జై మాతాది.
నవరాత్రుల్లో మొదటి రోజు కాబట్టి చూడగానే చాలా సంతోషం అనిపించింది. పబ్లిక్ కూడా ఇప్పుడు క్యాష్ వాడడం లేదు కదా, దానివల్ల ఇప్పుడు మనం డైరెక్ట్గా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసుకోవడం అనేది సౌ సౌకర్యం కల్పించారు. దీని మూలంగా మాకు డిజిటల్ సౌకర్యం దొరికినందుకు ప్రజలందరినీ కోరుతున్నాము ఇది ఉపయోగించుకోమని. పబ్లిక్కి నేను కోరుతున్న కోరుతున్నది ఏంటి అంటే, ప్రైవేట్ బ్యాంక్స్లలో సంప్ర ఎక్కువగా మొక్కు చూపకుండా గవర్నమెంట్ బ్యాంక్స్ అనేది మన ఐఓబి బ్యాంకు దేవి రోడ్లో ఉన్న బ్రాంచ్ని సంప్రదించాలని కోరుతున్నాను.
అందరికీ దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. నేను ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ స్టాఫ్ని. ఈరోజు ఇక్కడ పెద్దమ్మ తల్లి దేవాలయంలో ఈ హుండీ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ దీన్ని ఉపయోగించుకొని ఇప్పుడు అందరు క్యాష్ లేకున్నా కానీ ఈ ఈ హుండీ ద్వారా అమ్మవారికి డొనేట్ చేయాలని కోరుతున్నాను. Thank you sir.
నా పేరు విఘ్నేష్. మేము ప్రతి శుక్రవారం ఇక్కడికి వస్తూ ఉంటాం. ఫస్ట్ ఆలయ కమిటీ వారికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. ఎందుకంటే మనం ఈ మధ్య క్యాష్ క్యారీ చేయట్లేదు కాబట్టి టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఇది పెట్టినందుకు చాలా thanks చెప్తున్నా. అట్లనే ఇక్కడ ప్రతి శుక్రవారం ఉత్సవాలు అవుతూ ఉంటాయి. ఈ దసరా టైంలో, ఈ నవరాత్రుల టైంలో ఇంకా బాగా చేస్తూ ఉంటారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇట్లా వచ్చినప్పుడు. అందరినీ కూడా ఇది యూజ్ చేయాలని నేను కోరుకుంటున్నా. ప్రతి వారు వచ్చినప్పుడు మనం దీనివల్ల కూడా మనీ వేయవచ్చు టెంపుల్కి అని చెప్పి.
ప్రస్తుతం ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా డిజిటల్ యుగం నడుస్తుంది కాబట్టి ఆ డిజిటల్ యుగానికి అనుగుణంగా ఇప్పుడు ఐఓబి బ్యాంక్ సరికొత్త విధానాన్ని అవలంబించింది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈరోజు ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు ఆలయాలకు కూడా సరికొత్త విధానాన్ని అందించే దిశగా ఈరోజు ఇండియన్ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఒక సరికొత్త ఈ ఉండి అనేది ప్రవేశపెట్టింది. ఈ ఈ ఉండి ద్వారా కేవలం స్కానింగ్ చేయడం వల్ల అనేక మనకు లాభాలు సైతం ఉంటాయి. ఈ ఐఓబికి సంబంధించిన ఈ ఉండి ద్వారా స్కానింగ్ చేస్తే ఇమీడియట్గా మనకు సులభతరంగా ఉంటుంది కాబట్టి ఈరోజు ఐఓబి బ్యాంకు ఇలాంటి ఈ ఉండి ప్రవేశపెట్టడం చాలా సంతోషంగానే మేము భావిస్తున్నాం. ఈ దేవాలయంలో అనేక మంది భక్తులు సైతం వస్తుంటారు. అలాంటప్పుడు ఇక్కడ ఈ ఉండి ద్వారా చాలా వాళ్ళకు కూడా సులభతరంగానే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరుగుతాయని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఐఓబి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉండిలు ప్రతి ఒక్కరు ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి మేము మా ద్వారా కోరుతున్నాం.
నిజామాబాద్ నగరంలోని ముబారక్ నగర్ పెద్దమ్మ తల్లి ఆలయంలో ఐఓబి బ్యాంక్ వారు ఈ హుండీని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ రోజుల్లో చాలామంది ఆ, జేబుల్లో కాకుండా ఫోన్లోనే అందరూ క్యాష్ అవైలబుల్ ఉంచుకుంటున్నారు కాబట్టి ఈ స్కానర్ ద్వారా అమ్మవారికి కానుకలు సమర్పించడానికి భక్తులకి ఇది ఒక మంచి మార్గంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. భక్తులందరూ ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలి. ప్రైవేట్ బ్యాంకులను కాకుండా ప్రభుత్వపరమైన బ్యాంకులు అందించే ఈ సౌకర్యాలను వినియోగించుకోవడం చాలా సురక్షితం. ఐఓబి నిజామాబాద్ బ్యాంకు వారికి ఈ హుండీ ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.